ఏంటినా కనిపించలేదు? నేను అని దానికి ఏమైనా హర్ట్ అయి ఉంటాడా? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? కనిపించలేదే బా. ఏమండి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఏంది ఇదేంది? ఈ బండి ఏంటిదండి? ఏంది ఇది? ఏంటిదండి?
నన్ను ఇన్సల్ట్ చేస్తావుగా పొట్టని, తెచ్చుకున్నా నేను.
నేను కొత్తది కొనుక్కొచ్చుకున్నావా?
ఆ.
ఏం చేస్తున్నావు దీంతో?
ఒక వారంలో పొట్ట తగ్గి చూపిస్తాను నీకు.
చాలు చాలులే, జోకులు వేస్తున్నాడు జోకులు. రా.
గతం నిన్నటితోనే గతం, ఈ క్షణం నే పోరాడే రణం. My name is Billa.
ఇంకా చాలండి, దిగు. ఎంతసేపు చేస్తా?
ఏ, నాలుగు సిక్స్ ప్యాక్లు వచ్చింది, ఇంకా రెండు అయితే సిక్స్ ప్యాక్ అవుతాయి.
రా, రా, కింద దిగు.
ఎట్టున్నా ఇప్పుడు?
ఏందండి?
చాలే.